Hello everyone, అందరికీ నమస్తే. నేను మీ Padmaja. Welcome back to our channel new lifestyle with Padmaja. So ఇదైతే ఇంకా కాశీ యాత్ర మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అసలు నేను ఏ పద్ధతిలో పూజ చేసుకున్నాను అనేది ఒక చిన్న వీడియో అండి. సో చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేశాను. సో అదే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. So I think so February twenty ఫోర్త్న, so Monday రోజు, అంటే మేము సండే రోజు వచ్చాం కదా, సో ఇంకా మండే రోజు పరమశివుడికి చాలా మంచి ఇష్టమైన రోజు అని చెప్పేసి ఇంకా మండే రోజే పూజ చేసుకున్నాము. ఫస్ట్ అయితే పొంగల్ పెట్టుకున్నాను, బెల్లం పొంగలి. సో నెక్స్ట్ అయితే ఇంకా దేవుడికి పూజ చేసుకున్నాను కొబ్బరికాయ కొట్టి. అండ్ మనం తెచ్చిన గంగా జలము ప్రసాదాలు అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మరి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇంట్లో ఉన్న కృష్ణయ్యకి కూడా ఇలా నీట్గా డెకరేట్ చేసుకొని మనం వండుకున్న పరవన్నాన్ని కృష్ణుడి దగ్గర కూడా పెట్టేశాను. అండ్ వాస్తు ప్రకారం ఈశాన్య మూల మనకి దేవుడి ఫోటోలు ఉండాలి. సో మాకు ఇంకా అక్కడ దేవుడి మందిరం లేదని చెప్పేసి అలా చెక్క కొట్టుకొని కొన్ని ఫొటోస్ అయితే పెట్టుకున్నాను. సో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటాము. సో ఇంకా ఆ రోజు పాప ఇంట్లో ఉంది, నిఖిలేమో స్కూల్కి వెళ్ళిపోయాడు. సో ఇంకా పాప నేను కలిసి అయితే వాటర్ మొత్తం ఇంటి పక్కన వాళ్ళకి రిలేటివ్స్కి వాళ్ళని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాం మొత్తం అయితే. ఇంకా మా హస్బెండ్ని ఏదైనా బాక్సెస్ తీసుకురామంటే రిలయన్స్ మార్ట్కి వెళ్తే ఇటువంటి టైప్స్ ఆఫ్ బాక్సెస్ కనపడినాయి అంట, సెట్ ఆఫ్ త్రీ. సో అలాంటి ఒక త్రీ సెట్స్ అయితే తీసుకుని వచ్చారు. చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి అండ్ మెయిన్గా రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలాంటి బాక్సెస్లో అయితే పోసేసి ఇచ్చేసాము. ఫస్ట్ అయితే ఒక క్యాన్లో ఉన్న వాటర్ ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని నెక్స్ట్ దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తుంటే కింద పడిపోతున్నాయి అని చెప్పేసి ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్తో అయితే ఫిల్ చేసేసాము. అండ్ ఇక్కడ నా చిట్టి తల్లి చూడండి నాకు ఎంత హెల్ప్ చేస్తుందో. నేను అన్నీ పోసేసాను. సో అమ్మ కొంచెం నీరసంగా ఉంది అని అని చెప్పాను. ఇంకా అంతే, మమ్మీ నేను హెల్ప్ చేస్తాను నీకు అని చెప్పేసి క్యాప్స్ మొత్తం పెట్టేస్తుంది. అయినా త్రిష్కా గాడికి ఇలాంటి హెల్పింగ్ నేచరు అండ్ ఇలాంటి పనులు చేయాలంటే చాలా ఇంట్రెస్ట్, ఎంతైనా ఆడపిల్ల కదా. సో ఇంక మొత్తం క్యాప్స్ అన్నీ కూడా పెట్టేశాము. ఇప్పుడు ఇంక ఇవన్నీ కూడా మా హస్బెండ్కి ఇచ్చేస్తే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్కి అయితే డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు. సో అసలు నేనేమేం ప్యాక్ చేశాను అంటే ఆ బాక్సెస్లో ఉన్నాయి కదా రెడ్ కలర్ బాక్సెస్, అది వచ్చేపాటికి కాశీలో ఇచ్చిన ప్రసాదం అండి. సమ్ సున్నుండ టైప్ ఉంది. అండ్ ఈ వైట్ కలర్ గుళ్ళు అండ్ చిన్న చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేపాటికి మనకు అయోధ్యలో ఇచ్చారు. సో ఇంకా అన్నీ ప్యాక్ చేసేసి మా హస్బెండ్కి అయితే పంపించేసాను. ఇంకా ఆ రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటి అంటే చాలా సింపుల్గా చేసుకున్నామండి కర్రీస్, పొటాటో ఫ్రై అండ్ అలాగే టమాటా పప్పు చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఆ రోజు ప్లేట్ మొత్తం ఫుల్ అయిపోయింది చూడండి. పరవన్నము, పొటాటో ఫ్రై, పప్పు అండ్ అలాగే మా చెల్లి చిక్కుడుకాయ పచ్చడి ఇచ్చిందని చెప్పా కదా, అది కొంచెం వేసుకొని వైట్ రైస్ వేసుకొని అయితే తినేసాము. అండ్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి ఇలా న్యూస్ పేపర్స్లో అయితే ప్యాక్ చేసేసి అయితే ఇచ్చేసాను. వాటర్ వచ్చేపాటికి నాకు ఒక ఐడియా వచ్చింది, చిన్న చిన్న టీ కప్స్ ఉన్నాయి కదా దాంట్లో పోసేసుకొని ఇంక ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఎప్పుడు ఏంటి అంటే జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, ప్యాకింగ్ కవర్స్, వాటిలో వేసి ప్రసాదం ఇచ్చేదాన్ని. బట్ ఇప్పుడు లేదు కాబట్టి ఇంక న్యూస్ పేపర్లో కట్టేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఫస్ట్ టైం కాశీ వెళ్తే ఏంటి అంటే కుక్కమెల్లో గారెలు దండ వేసి ఒక ఐదుగురు ముత్తైదులు భోజనాలు పెట్టుకుంటే మంచిదంట. వెళ్ళిన సిక్స్ మంత్స్ లోపల మమ్మీ చెప్పింది. డెఫినెట్గా పెట్టుకుందాం. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.